Most awaited project Pushpa two పై ఎక్కడా లేని అంచనాలున్నాయి. ఈ సినిమా అప్డేట్స్ కోసం సినీ అభిమానులు ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. తాజాగా ఫస్ట్ సింగిల్ ప్రోమో రిలీజ్ చేసిన మేకర్స్ ఇప్పుడు పాటకు ముందే సెన్సేషనల్ సర్ప్రైజ్ అంటూ అప్డేట్ ఇచ్చారు. Pushpa 2 సినిమాపై ఉన్న హైప్ ఎలా ఉంటుందో చూస్తూనే ఉన్నాం. ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా పాన్ ఇండియా లెవెల్లో రీసౌండ్ వస్తోంది. ఇప్పటికే రిలీజ్ చేసిన టీజర్ అంచనాలను మించి అమాంతం పెంచేసింది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో పుష్పరాజ్ క్రేజ్ నెక్స్ట్ లెవెల్ అనేలా ఉంది. Pushpa 2 థియేటర్లోకి రావడమే లేటు, బాక్స్ ఆఫీస్ బద్దలవుతుందనేలా వెయిట్ చేస్తున్నారు అక్కడ జనాలు. అందుకు తగ్గట్టే అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు Sukumar. వచ్చే ఆగస్టు పదిహేనున Pushpa 2 ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. ఈ నేపథ్యంలో ఒక్కో అప్డేట్ ఇస్తూ వస్తున్నారు మేకర్స్. అందులో భాగంగా మే ఒకటిన Pushpa two first single release చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన ప్రోమో ట్రెండింగ్ లో ఉంది. ప్రస్తుతానికి మూవీ లవర్స్ అంతా Pushpa 2 First Single కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ లేటెస్ట్ గా మరో సాలిడ్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ ఫస్ట్ సింగిల్ వచ్చేలోపే ఒక సెన్సేషనల్ సర్ప్రైజ్ ని అందిస్తున్నట్లుగా ట్వీట్ చేశారు. దీంతో పాటకు ముందొచ్చే ఈ సర్ప్రైజ్ ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. ఇది పాటకు సంబంధించినదా లేదా మరో కొత్త అప్డేట్ ఏదైనా ఇస్తారా అనేది వేచి చూడాలి. అయితే మే ఒకటి కంటే ముందే ఫస్ట్ సింగిల్ రిలీజ్ కు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అనేది కూడా తెలియవలసి ఉంది. మొత్తంగా సెన్సేషనల్ సర్ప్రైజ్ అంటూ తెగ ఊరిస్తున్నారు మేకర్స్. మరి పుష్పరాజ్ ఇచ్చే ఆ సర్ప్రైజ్ ఏంటో చూడాలి.